శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉంది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే అక్కడ అక్రమాలు జరుగుతున్నాయో లేకపోతే దానికి అవకాశం ఉందో తెలియలేని పరిస్థితి. విషయానికి వస్తే స్థానిక ఏవి అప్పారావు రోడ్లోని సుమారు రెండు ఎకరాల భూమి ఉన్నట్టుగా మనం అక్కడ బోర్డు చూస్తాం. అయితే ఈ బోర్డుకు సంబంధించి ఆ పొలం ఏదైతే ఉందో ఆ స్థలం ఎటువంటి లీజుకి ఇవ్వరు, ఆక్షన్ నిర్వహించరు. మరి ఎందుకోసం ఎన్ని సంవత్సరాలుగా అలా వదిలేస్తున్నారు? కొసమేర్పు ఏమిటంటే గత నలభై సంవత్సరాలుగా కొందరి చేతిలో ఆ పొలం అనేది ఉంది. ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా వాళ్ళు లీజు కట్టలేదంటే అతిశయోక్తి కాదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇలాంటి మహానుభావులు ఇచ్చిన భూముల విషయంలో ఇది ఏంటంటే పేదలకి పట్టెడు అన్నం పెట్టడానికి నిర్దేశించి వారు ఇచ్చింది. అయితే ఆ విషయంలో కూడా ఉదాసీనంగా వీళ్ళు ఎందుకు వ్యవహరిస్తున్నారు అనేది పలు విమర్శలకు తావిస్తుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికైనా వీటికి ఆక్షన్ నిర్వహించి మంచి లీజు ఏర్పాటు చేసి ఆ ఆదాయంతో అక్కడ జీవకారుణ్య సంఘంలో ఉంటున్న అనాథలకు కావచ్చు తదితరులకు అన్నప్రసాదం ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఎప్పటికైనా సరే మళ్ళీ వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఎందుకు వదిలేస్తున్నారో అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఇందులో సుమారు పద్నాలుగు సెంట్లు భూమి లేదని చెప్పేసి అప్పట్లోనే చెప్పుకొచ్చారు. అంటే అటు కలిసిందో ఇటు కలిసిందో ఎటు కలిసిందో తెలియదు. సుమారు పద్నాలుగు సెంట్లు భూమి మిస్ అయింది. అది మరి ఎవరు నిగ్గు తేలుస్తారు? ఈ పాలకులకి చిత్తశుద్ధి ఉంటే, అన్నార్తులపై ప్రేమ ఉంటే ఖచ్చితంగా దీన్ని ఆక్షన్ నిర్వహించి వారి నిజాయితీ నిరూపించుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.